డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను నేని ఐఫోన్ ఆస్ట్రాలియర్ దట్టుపల్లి సురేష్ బాబు ఈరోజు మనము ప్రత్యేకమైన విశేషాలు ఏంటంటే కొత్త సంవత్సరం వచ్చింది రెండు వేల ఇరవై సంవత్సరం వచ్చింది కాబట్టి ఈ సంవత్సరం వాదశాస్త్రం వారు అందరికీ కూడా ఎప్పుడెప్పటి నుంచో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేసి అన్ని రకాలుగా బాగుండేలా ఉంటుంది కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అందరికీ కూడా సుఖశాంతలు అన్న ధాన్యాలు అలానే పెళ్ళిళ్ళు కాని వాడికి పెళ్లిళ్ళు అయ్యేసి పిల్లలు పెళ్లి అయ్యి పిల్లలు పుట్టిన వాళ్ళకి పిల్లలు పుట్టేసి ఆర్థికంగా వెనకబడిన వాళ్ళందరూ ముందుకు వచ్చేసి దారిద్ర రేఖ కన్నా దురుగులో ఉన్న వాళ్ళందరూ కూడా అదృశ్య రేఖకి భిన్నంగా ఉండేసి విధంగా ఉండేలాగా అందరు కూడా బాగుండాలని కోరుకుంటూ అలానే మనకిప్పుడు కొన్ని గ్రహాలు మనకి ఉన్నటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇవి గ్రహ మార్పిడి వల్ల వచ్చేటువంటి మార్పులు ఆ గ్రహ మార్పిడి వల్ల జరిగేటువంటి పరిణామాలు పరిస్థితులు ఈ అనుకూలతగా ఉండేందుకు ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటే ఏం జరుగుతుంది ఏ గ్రహం ఎక్కడ ఏ మనకి ఏ లో ఉండడం వల్ల శుభ అశుభ దృష్టిలు ఎలా ఉంటాయి దీనివల్ల మనకి ఏం జరుగుతుంది దానికి చూసినట్లయితే కనుక మనం ఈరోజు టాపిక్ లో మాట్లాడుకునేది ఏంటంటే కుజగ్రహం ఈ కుజుడు ఈ కుజగ్రహం అనేది మనకి చాలా ఆ శుభ దృష్టి ఉండటం వల్ల అశుభ దృష్టి ఉండటం వల్ల ఏం జరుగుతుంది ఏ రాశి వారికి ఏ స్థానంలో కుజుడు ఉండటం వల్ల మంచి జరుగుతుంది ఈ కుజగ్రహం ఎలాంటి ఎలాంటి పనులు చేసుకుంది ఈ కుజగ్రహంలో వేరే గ్రహాలు ఏవైనా కోటమితో ఉన్నట్టు ఎలాంటి ఎలాంటి పనులు చేసుకోవచ్చు అనేదంటే మనం ఒకసారి చూద్దాం వివరణ చూస్తాము ఈ ద్వాదశ రాసుల్లో ఈ ద్వాదశ రాసుల్లో ఒకటి మకర రాశి ఈ మకర రాశి వారికి కుజ దోషం ఆరో స్థానంలో రావడం జరిగింది అంటే కర్కాటక రాశిలో ఉన్నటువంటి కుజుడు ఎవరైతే ఉన్నారో ఈ కుజ భగవానుడు మళ్ళీ వెనకటిలోకి వచ్చేసి మనకి మిథులు రాశిలోకి రావడం జరిగింది కాబట్టి ఈ ఇరవై ఒకటి జనవరి మాసం రెండు వేల ఇరవై సంవత్సరం నుంచి ఏప్రిల్ రెండవ తారీఖు రెండు వేల ఇరవై సంవత్సరం వరకు కూడా ఈ కుజ భగవాను మిథుల రాశిలోనే ఉంటాడు కాబట్టి ఈ యొక్క ఆరో స్థానంలోనే కుజుడు ఉంటాడు కాబట్టి ఈ యొక్క మకర రాశి వారికి కొంతమంది అదృష్టం చెప్పొచ్చు ఎందుకంటే ఇంకోటి దృష్ణం రెండు కూడా ఉన్నాయి సమీపాలలో అయితే మీకు ఈ శని భగవానుడు పన్నెండు రెండో స్థానంలో ఉన్నారు మీకు ఈ రెండో స్థానం నుంచి మూడో స్థానంకి మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున మారుతారు కాబట్టి కొంతమేర మీకు బాగుంటుందని చెప్పవచ్చు అయితే మనకి ఓరాజ చూసుకున్నప్పుడు ఏప్రిల్ రెండో తారీఖు వరకు కూడా ఈ కుజ భగవానుడు ఆరో స్థానంలో ఉంటాడు కాబట్టి ఎవరైనా మకర రాశిలో పుట్టి వాళ్ళు పెళ్లిళ్ళు చేస్తున్నటువంటి మొక్క పురుషులు ఎవరైతే ఉన్నారో వారికి కొంతమేర అశుభ దృష్టి అని చెప్పొచ్చు భార్యలో చింతలు భార్యలో గొడవలు అయ్యేలా ఉన్నాయి విడాకుల విడానికి వెళ్ళేటువంటి గొడవలు కూడా కనబడుతున్నాయి అందుకని మకర రాశిలో పుట్టినటువంటి పురుషులు ఎవరైతే ఉన్నారో వారికి పెళ్లి అయి ఉంటే కనుక భార్యలతో ఎక్కువగా మాట్లాడినప్పటికీ నోరు జారకుండా అదుపులో ఉంచుకొని ఏదైనా విషయం ఉంటే చిన్నగా నెమ్మదిగా నచ్చ చెప్పుకొని ఉంటే మరి మంచిది భార్యలతో కొంతమేర జాగ్రత్తగా ఉండాలి అదే మకర రాశిలో పుట్టినటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో భర్త ఆరోగ్యం కొంతమేర ఇబ్బంది పడేలా ఉంటుంది కాబట్టి ఆహారం సరిగా ఉంచి అలానే అతనికి టెన్షన్ స్ట్రెస్ ఫీలు ఇలాంటివి లేకుండా చూసినట్లయితే కనుక కొంతమేర ఆరోగ్యం బాగుంటుంది ఈ కుజు భగవానుడు ఆరో స్థానంలో ఉన్నాడు కాబట్టి బ్లడ్కి రిలేటెడ్ ఆరోగ్య సమస్యలు వచ్చేలా కనబడుతున్నాయి ఏదైనా క్షణంగా ఆరోగ్యం రీత్యా బాగలేకపోతే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవడం మంచిది శాశ్వత చేయొద్దు అశ్రద్ధ చేయడం ద్వారా మీకు ఆ కుజుని యొక్క ఏదైతే అశుభ దృష్టి ఉందో ఆ అశుభ దృష్టి వలన కొంతమేర ఇబ్బంది పడేలాగా ఉంటుంది కాబట్టి ఎవరైనా ఆరోగ్య సమస్యలు మకర రాశి వారికి వచ్చినట్లయితే కనుక ఇమ్మీడియట్ గా వైద్యుల దగ్గర వైద్యుల దగ్గరికి వెళ్ళి చూపించుకోవటం మరీ మంచిది అలానే ఆరోగ్య సమస్యలే కాకుండా ఆర్థిక సమస్యలు మెరుగు చెందుతాయి ఏదైనా అవకాశాలు లభించేటువంటిగా కనపడుతుంది ఏదైనా హోటల్ సంబంధించిన రంగాలు బాగుంటాయి ఏదైనా బుక్ స్టోర్ సంబంధించినటువంటి ఓపెన్ చేయాలనుకుంటే బాగుంటుంది కొత్తగా ఏదైనా మీరు ఇల్లు వాహన కొనుగోలు చేయాలనుకుంటే కనుక అది అంతగా కలిసి రాదు కాబట్టి ఏప్రిల్ రెండో తారీఖు అలానే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వరకు కూడా ఆగడం మరీ మంచిది మకర రాశి వారికి అంతగా కలిసి వచ్చేలా లేదు కాబట్టి మీకు ఉన్న దాంట్లో సుఖంగా ఉండండి కొత్తగా ఏదో మనం మొదలుపెట్టి ఇల్లు కొనాలి కొత్తగా పంట పొలాలు కొనాలి ఫ్లాట్స్ కొనాలి అనేది మాత్రం కొత్తగా చేయకండి ఎవరైనా అప్పు అడిగాక వాటికి అప్పు ఇవ్వకపోవడం మరీ మంచిది ఎందుకంటే ఇచ్చిన అప్పు తిరిగి వచ్చేలా లేదు కాబట్టి కొంతమేర జాగ్రత్తగా ఉండండి ఎదుటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి మీకు సంబంధించినటువంటి విషయాలు కానీ మీకు సంబంధించినటువంటి సీక్రెట్స్ ఏమైనా ఉంటే ఎదుటి వాళ్ళకి షేర్ మీరు కాబట్టి అన్ని రకాల బాగుండాలనుకుంటే కనుక మీకున్నటువంటి కొంత కొంతమేర వెసులుబాటు కావాలనుకుంటే మనం చెప్పేటువంటి చిన్నపాటి పరిహారం చేయండి అందరూ అదృష్టంగా అవ్వచ్చు అయితే మనకి ఈ కుజుడు మనకి ఏదైతే మనకి మనం నొప్పినట్లుగానే కుజుడు మనకిప్పుడు ఆ కర్కాటక రాశి నుంచి మిథున రాశికి వెనుకంజల్లో ఉన్నాడు కాబట్టి ఈ వెనుకంజలో ఉన్నటువంటి కుజుడు వల్ల మనకి జరిగేటువంటి నష్టాలు కావచ్చు లాభాలు కావచ్చు ఈ కొన్ని కొన్ని రాశులు కొన్ని కొన్ని రకాలుగా ఉన్నాయి కాబట్టి అలాగే మనకి ఈ రాశి వారు కనుక ఈ పరిహారం చేసినట్లయితే ఖచ్చితంగా ఉన్నత స్థాయికి చేరుకునేలాగా అలానే పంట భూములు బాగుండేలాగా అలానే ఈ రాశి వారికి అన్ని రకాలు బాగుంటుంది కాబట్టి ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం వలన అన్ని రాసుల వారికి బాగుంటుంది ఏ రాశి మనం ఏంటంటే ఈ రాశి వారికి పరిహారం చేసుకోవడం ద్వారా చాలా బాగా పనిచేస్తుంది కాబట్టి అన్ని రకాలుగా ఉన్నీలు అయ్యే బాగుంటుంది అయితే మనకి రాశి వారికి చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే ప్రతి వారం రోజులో ఒక రోజునే సార్ మంగళవారం లేదా గురువారం లేదా శుక్రవారం అయినా సరే ఇక్కడైనా అమ్మవారి ఆలయాలు ఉంటే కనుక ఆ అమ్మవారి ఆలయాలు అంటే పార్వతీ మాత గౌరీ మాత లేదా మానసాదేవి అమ్మవారు కనదుర్గం అమ్మవారు లేదా లలితాదేవి అమ్మవారు ఇలా అమ్మవారి ఆలయాలు ఉంటే కనుక ఆ ఆలయాల్లో కుంకుమ అర్చన చేయించడం ఆ కుంకుమ తీసుకొచ్చి ఆడవారు ఏదైనా మనక పెట్టుకోవడం మగవారు ఏదైనా కంఠానికి ధరించుకోవడం వలన ఉన్నటువంటి ఉమ్మతులు అన్ని తొలగిపోయేసి అన్ని రకాలుగా బాగుండేదానికి అదృష్టం ఉండేదానికి చాలా బాగుంటుంది అలానే ఈ కుంకుమ అర్చన ఒకటే కాకుండా ఈ రాశిలో మరొకటి ఏంటంటే ఎర్ర కుక్కలు ఉంటాయి బయట బజార్ కుక్కలు బజార్ కుక్కలు అంటారు ఎర్ర కుక్కలు మన రోడ్ల మీద కుంకు ఉంటాయన్నమాట ఆ కుక్కలి కనుక గోధుమ రొట్టెలు ఏవైతే మనకి ఈ యొక్క దోషాలకు సంబంధించిన కానీ ఏదైతే మనకి కోరికలు ఉంటాయి ఏవైతే కోరికలు ఉన్నాయో అంటే ఎంత వయసు వచ్చిన పెళ్లి కార్యక్రమం వాళ్ళు ఉంటారు కదా మనం ముందు అనుకున్నట్టుగా అయితే ఈ రాశి వారు ప్రత్యేకంగా ఏదైతే గోధుమ రొట్టెలు ఉంటాయో ఆ గోధుమ రొట్టెల మీద తేనె ఈ తేనె కుక్కలు కొన్ని అయితే మనకి వచ్చిన కుక్కలు తినవు అయితే మనకి తేనె లేకుండా ఇలా మనకి అయితే వచ్చిన కాకుండా ఉండేటువంటి దాబర్ లాంటి తేనెలు అయితే మీకు బాగానే ఉంటుంది అవైతే ప్రాసెస్ చేసింది కాబట్టి ఒకవేళ తేనె దొరక కక్షాన మీకు చెరపు రసం కానీ లేదా బెల్లం దాని దొరుకుతారు ఈ బెల్లం మనం చిన్నగా రసంలా చేసేసి ఆ బెల్లం రసంతో కనుక మనం ఏవైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా ఈ గోధుమ రొట్టెల మీద రాచి ఆ రాసినటువంటి గోధుమ నొట్టెలు ఏవైతే ఉన్నాయో అవి కుక్కకి తినిపించడం ద్వారా లేదా ఆవుకు తినిపించడం ద్వారా కూడా మీకున్నటువంటి ఉన్నతలన్నీ కూడా తొలగిపోయే ఎక్కువ ఆస్కారంగా ఉంది ఏదైతే మనం అనుకున్నటువంటిగా ఈ రాశి వారు ఈ యొక్క నాలుగు నెలల పాటు ఉన్నటువంటి ఈ యొక్క కుజుడి ఆ కుజుడు ఇది ఒక దశ కావచ్చు కుజుడి అన్నదశ కావచ్చు నడిచినటువంటి అందరూ కూడా ఈ యొక్క పరిహారం చేసుకున్నట్లయితే కనుక ఆ కుజుడితో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేలా ఉంటాయి కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకుంటే మరి మంచిది అయితే మనం చెప్పుకున్నట్టుగానే ఈ రాశి వారు కనుక ఈ చిన్న చిన్న పరిహారం చేసుకోవడం ద్వారా కుజులు దశ ఉన్నా కుజులు అంతదశ ఉన్న కుజ దోషం దగ్గర బాధపడుతుంటే కూడా ఈ యొక్క చిన్న పరిహారం చేసుకోవడం ద్వారా ఆ కుజు నుంచి వచ్చేటువంటి చెడు దృష్టి ఏదైతే ఉందో ఆ చెడు దృష్టి కూడా దృష్టిగా మంచుకునేందుకు అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ రాశి వారు ఈ యొక్క చిన్నపాటి ప్రయోగం ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం ద్వారా మంచి జరుగుతుంది కాబట్టి ఈ చిన్నపాటి ప్రయోగం ఈ చిన్నపాటి పరిహారం ఏంటంటే ఏదైనా నవగ్రహాల్లో కుజగ్రహం అని ఉంటుంది ఈ కుజగ్రహాన్ని గనక కందులు ఏవైతే కందులు మనకి ఇంకా మహారాష్ట్ర కందులు అంటారు అంటే ఎర్ర కందులు ఉంటాయి ఎర్ర కందులు ఎర్ర కొప్పు అంటారు ఇవి దొరికినా మన మామూలుగా తెలుగు రాష్ట్రాలు జరిగినటువంటి కందులు కందిపప్పు అయినా ఏవైనా సరే ఆ కుజుడికి గనక ఒక కిలో నర అంటే ఒక కిలో తర్వాత హాఫ్ కిలో ఐదు వందల గ్రాములు అంటే పదిహేను వందల గ్రాములు కందులు గనక అక్కడ కుజ కుజ గ్రహం మీద కనుక ఉంచడైనా అభిషేకం చేసిన తొమ్మిది ప్రదక్షిణాలు చేసిన ఏడు ప్రదక్షిణాలు లేదా పదకొండు ప్రదక్షిణాలు చేసిన అవగ్రహాలు చుట్టూతా ఈ యొక్క కందులు ఏవైతే ఉన్నాయో కంది పప్పు ఏవైతే ఉన్నాయో ఇవి కుజుడి మీద ఉంచడం ద్వారా అలానే ఎర్రని ఉన్నాయి మనకి ఆరంజి కానీ లేకపోతే దానిమ్మ పండు అంటారు ఈ దానిమ్మ పండు లేదా దానిమ్మ గింజలు ఏవైతే ఉన్నాయో ఈ దానిమ్మ పండు దానిమ్మ గింజలు అంజీరు ఈ అంజీరు పండ్లు కూడా ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి జ్యూస్ లా చేసుకొని ఆ జ్యూస్ కూడా మన కుజుని గ్రహం మీద అభిషేకం చేసినా లేదా కుజగ్రహం మీకు దగ్గర సమీప దూరం లేకపోతే ఈ కుజగ్రహానికి అధిపతి ఎవరైతే ఉన్నారో ఈయన వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు లేదా కుమారస్వామి వారు లేదా అయ్యప్ప స్వామి స్వామి వారు లేదా ఇక చివరికి శివాలయంలో అయినా సరే ఇక్కడ మనకి అంజీరు పండుతో చేసినటువంటి జ్యూస్ అలానే బాదల పప్పుతో చేసినటువంటి జ్యూసు అలానే మనకి ఏదైతే పండు తంటామో ఆటితో చేసినటువంటి జ్యూస్ చివరిగా మనకి చెరువు రాసం ఇవన్నీ కూడా కలగలుకొని మనం అభిషేక అర్చన చేయించినట్లయితే కనుక ఏవైతే మీకు సమీప దూరంలో ఉన్నటువంటి నేను చెప్పినటువంటి విగ్రహాలకి అభిషేకం చేయడం ద్వారా అన్ని రకాల ఉన్నతులు తొలగిపోయేసి విదేశ ధ్యానానికి వెళ్ళాలనుకున్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా దోషంతో బాధపడుతుంటే గనక వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈ యొక్క అభిషేకం చేస్తే ఈ యొక్క పరిహారం చేసినట్లయితే కనుక అన్ని రకాల ఉన్నత ఉంటుంది కాబట్టి ఈ వాటి చిన్న ప్రయోగం ఇవాడు చిన్న ప్రయత్నం కూడా చేయండి అలానే మనకి ఈ యొక్క రాశి వారు కనుక ఈ చిన్న వాటి పరిహారం చేసినట్లయితే కనుక మీకు అన్ని రకాల అన్ని రకాల కుజుడి నుంచి వచ్చేటువంటి లోపాలు అన్ని రకాల కుజుల నుంచి వచ్చేటువంటి శాపాలు అన్ని కూడా మీకు పట ఉంటుంది కాబట్టి మీలో ఈ రాశి వారికి ఎవరికైనా పెళ్లిళ్ళు లేదా పెళ్లిళ్ళై పిల్లలు పుట్టలేదా ఇవన్నీ కూడా మీకు కుజుని వల్ల వచ్చేటువంటి లోపాలే కాబట్టి ఎలానా మనకి కుజి కుజీలు ఉంది కుజ అగ్రదర్శ్యం ఉంది లేదా కుజుడు సమీప దూరంలో మీకు మనకి ఇప్పుడు మిథున రాశిలో ఉన్నారు కాబట్టి ఈ మిథున రాశిలో కుజుడు అనేది ఆ మిథుల రాశి కుజ గ్రహం అనేది మీకు మంచి సుఖదుషితం ఉంటుంది అనమాట మిథున్ రాశి ఫ్రెండ్షిప్ అనమాట అంటే అది ఇక్కడ మనకి మిథున్ రాసులు కుజుడు ఉండటం వల్ల కూడా మంచి జరిగేది ఉంది కాబట్టి మీరు అందరూ కూడా ఈ రాశి వారు ప్రత్యేకించి ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం ద్వారా ఆ యొక్క ఏదైతే కుజు నుంచి వచ్చేటువంటి దోషాలు ఆ శిల్పాలు కూడా అన్ని తొలగిపోయేలా ఉంటుంది కాబట్టి ఈ చిన్నపాటి పరిహారం ఏదైతే మీరు కుజు నుంచి వచ్చేటువంటి పరిహారం ఉంచుకునేందుకు ఆవాలని ఉంటారు ఇంట్లో కూడా దొరుకుతామంటే మనకి సామాన్లు వాడుకుంటాము ఆవాలు అని ఉంటాయి ఈ ఆవాల్లో తెల్లవి ఉంటాయి మనకి వాడుకునే రెగ్యులర్ వాడుకునేటువంటి బ్రౌన్ కలర్ నల్లరవి అన్ని రకాల ఆవాలు ఉంటాయి ఈ ఆవాలు ఒక వంద గ్రాములు తీసుకోండి ఏ ఆవాలైనా పర్వాలేదు ఆవాలు వంద గ్రాములు అలానే మనకి గసగసాలు ఒక యాభై గ్రాములు అలానే మనకి రాకులు అని ఉంటాయి మనకి చిరుధాన్యాలు ఒక ధాన్యం రాకులు ఈ రాగులు కూడా కుజుడికి మహా ఇష్టం ఈ రాగులు కూడా తీసుకొని ఇవన్నీ కూడా కలగలుపుకొని ఏదైతే మీకు గ్రామ దేవత అంటారు అమ్మవారి ఆలయం గ్రామ దేవత అంటారు ఈ గ్రామ దేవత ఆలయాల కనుక మీరు ఆ గ్రామ దేవత ఆలయంలో ఉంచినట్లయితే ఆ గ్రామ దేవత ఆలయం ఏదైతే ఉంటుందో అక్కడ కూడా ఈ ఆవాలు ఉంచినట్లయితే ఈ ఆవాలు అమ్మవారి దగ్గర ఉంచేటప్పుడు మీరు మనసులేమైనా మనసులో ఏమైనా దోషాలు పోవాలనుకున్నా కూడా సమర్పించుకొని ఆ ఒక కోరికలు అన్ని కూడా నెరవేర్చుకోవాలి నెరవేరాలని ఒక అమ్మవారికి మనస్ఫూర్తిగా సమర్పించుకొని ఐదు నాలుగేళ్ల కనుక మీరు గ్రామ దేవత అమ్మవారికి కనుక సమర్పించినట్లయితే మీ ఊరి సమీపంలో గ్రామ దేవత లేకపోతే బొడ్రాయ్ అంటారు ఈ పల్లెటూరు వీలైతే బొడ్రాయ అని ఉంటుంది ఈ బొడ్రాయ్ దగ్గర ఈ యొక్క నేను చెప్పినటువంటి ఆవాలు ఆవాలతో పాటు మీరు ఇంకా కూడా వేస్తారనుకుంటా బాధ ముందు కూడా అక్కడ మొదలొచ్చు బాధ అక్కడ ఆ బొడ్రీరు కావచ్చు రామదేవి అమ్మవారి దగ్గర కావచ్చు ఈ బొడ్రీరు పెట్టినట్టు అయితే మీకు మంచి దానికి మీరు ఉన్నటువంటి దోషాలన్నీ విముక్తానికి ఉంటుంది కాబట్టి ఈ పాత్ర అదృష్టం అనేది కూడా ఈ చిన్న చిన్న పరిహారం చేసుకొని ఈ రాశి వారు అదృష్టం అందరికి పెళ్లిళ్ళవాలి పెళ్ళిళ్ళు అయిన వారికి పిల్లలు పుట్టాలి అందరూ కూడా ఉద్యమం అవ్వాలి కనుక గనక ఈ కుజి దోష పరిహార నిమిత్తంగా ఈ చిన్నపాటి పరిహారాలు చేసుకుంటే మరి మంచిది ఇంకొక ఇంకో అభిషేకం ఏదైతే తేనె ఉంటుందో ఈ తేనె ఈ తేనెల కనుక టమాటా రసం కలిపేసి మనం అభిషేకం చేసుకోవడం ద్వారా ఎవరికి చేయాల్సి నవగ్రహాలు గ్రహానికి అలానే మనకి మీకు సమీప దూరంలో లేకపోతే గనక ఈ టమాటా లేకుండా ఓన్లీ బాదం పోయినా మీరు అభిషేకం చేసుకోవచ్చు అంగీరు బాదం కలిపినటువంటి అభిషేకాన్ని మీరు అక్కడ ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో లేదా ఒక ఈ అభిషేకం చేసుకోవడం ద్వారా ఈ కుజ గ్రహానికి సంబంధించిన ఆస్కారం అలానే మీకు ప్రతినిత్యం ద్వాదశ రాసులు ద్వారా అందరికీ కూడా చెప్పదగిన ఏంటంటే ప్రతి ఒక్కరూ చేయటటువంటి రెమెడీ ఒకటి ఉన్నది అదేంటంటే ఆవాలు మనకి తెల్లవైన నల్లవైన బ్రౌన్ కలర్ అయినా ఆవాలు తీసుకుని ఒక ఒక గ్రాములు నల్ల నువ్వులు ఒక యాభై గ్రాములు గసగసాలు ఒక యాభై గ్రాముల జీడిపప్పు ఇవన్నీ కూడా తీసుకొని చిక్కుడు గింజలు గురించి మనకి సీడ్ ఈ మనకి మన బచారి షాపుల్లో కానీ లేకపోతే సీడ్ అనేటువంటి షాపుల్లో కానీ దొరుకుతాయి ఈ చిక్కుడు గింజలు కూడా తీసుకొని మీరు ఇవన్నీ కూడా కలగలుపుకొని రోజుకి ఒక రెండు మూడు స్మూల్ చప్పు తీసుకొని ఇలా క్లాక్ వైజ్ గా కళ్ళ ముందు నుంచి ఇలా తీసుకుంటూ ఇలా ఏడు సార్లు దిష్టి తీసుకొని ద్వాదశ రాసు వారు అందరికీ కూడా ఇలా ఏడు సార్లు దిష్టి తీసుకొని మీకు రోడ్డు విరువైపులా వేసినట్లయితే బాలైన నీటిలో వేసినట్లయితే మీకు అవి కాల్చినట్లు కూడా కాల్చుకోవచ్చు ఇవి కాల్చినట్లయితే కనుక మీకు దోషం నుంచి విముక్తి లభిస్తుంది మీకు ఖచ్చితంగా పెళ్లిళ్ళవుతాయి ఈ చిన్నపాటి రెమెడీ ద్వాదశ రాసులు వారు అందరూ కూడా ప్రత్యక్షం చేయొచ్చు మరొకటి ఉంది మీకు ఇంకా ఆరోగ్య సమస్యలు గానీ ఈ భుజ దోషానికి సంబంధించింది కానీ ఇంకేమైనా ఉంటే కూడా మీకు ఆ దోషాలన్నీ కూడా మీకు మిరియాలు కూడా ఇందులో కలుపుకున్నట్లయితే మీ ఆర్థిక స్థితిగతులు మీ ఆరోగ్య సమస్యలు కూడా ఉంటుంది కాబట్టి మనం చెట్టున్నటువంటి ఆవాలు గసగసాలు వాదం మోకు మిరియాలు కూడా కలుపుకొని డిష్ తీసుకోవాలి ఏవైనా సరే ఒక రెండు స్పూన్లు అన్ని కలగలిసి రెండు మూడు స్పూన్లు కనుక మీరు డిష్ తీసుకున్నట్లయితే కనుక ఈ మొక్కలు తొలగి పేల ఉంటుంది కాబట్టి ఆ మాత్రం ప్రయత్నం చేసి ద్వాదశ రాసులు వారు అందరూ కూడా సుఖశాంతంతో ఉండాలని కోరుకుంటా ఉన్నాను జై